హాయ్ అండి, అందరికీ నమస్తే. కనకం నేను ఈరోజు బిర్యానీ తెచ్చుకున్నాం. చూడండి, దమ్ బిర్యానీ. నిమ్మకాయ పండిపోయింది, బాగా పండిపోయింది నిమ్మకాయ. కనకం బయటికి పోయింది, వస్తుంది. బిర్యానీ చాలా రోజులైంది తిని, అందుకు తెచ్చుకున్నాం ఈరోజు. పొద్దున బజ్జీలు తిన్నాం. ఇంకా మధ్యాహ్నం నేను ఇక చిరంజీవి బర్త్డే కదా ఈరోజు, చిరంజీవి గారి బర్త్డే అయితే అటు పోయి వచ్చిన, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చూసుకొని వచ్చిన. ఇక కనకం కూడా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని వచ్చింది. ప్రసాద్ ల్యాబ్లో ఒక ఈవెంట్ ఉంటే చూసుకొని వచ్చింది. ఇక ఇంతకు ముందే కలిసినాం, కలిసి ఇక బిర్యానీ తిందామని ఇద్దరం మాట్లాడుకొని బిర్యానీ తెచ్చుకున్నాం అనమాట. కనకం
వస్తున్నాను జరుగుతున్నాయి.
కనకం బిజీగా ఉంది బయట.
దోమలు దోమలు తగిలింది.
కనకం రూమ్లో దోమలు ఎక్కువైపోయినాయి. దోమలది అక్కడెక్కడో వెలిగించుకొని రావడానికి పోయింది. ఇంట్లో అగ్గిపెట్టా లేదనుకుంటా, బయట వెలిగించుకుని ఫ్యాన్ ఉందని పోయినావా?
ఫ్యాన్ కదా, నోట్లో బియ్యం వేసి పెట్టాలి. అమ్మయ్య,
వర్షాకాలం
అనవసరంగా ఇంటికాడ ఉన్నా వదిలిపోనమ్మా.
వర్షాకాలం కదా, దోమలు వచ్చినాయి. కనకం రూమ్లోకే వచ్చినాయి,
అవును.
మా ఇంట్లోకి కూడా రాలేదు, కనకం రూమ్లోకే వచ్చినాయి. ముక్క వేసుకో కొంచెం,
ముక్క నేను తిన్నామా సందడి అస్సలు వద్దు నాకు.
ఇంత ఇంత చిన్న ముక్క.
నేను వేసుకుంటే నేనే తీసుకుంటానమ్మా, సందడి వద్దు అసలు.
చికెన్ తినదు, ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపిస్తే అంత ముక్క తింటది, లేకపోతే లేదు.
తక్కువ అంతే.
తినాలనిపిస్తే తెచ్చుకొని తింటది, లేకపోతే లేదు.
తెచ్చుకున్న సగమే తింటాను కానీ ఎక్కువ తిన్నాం.
ఆ అన్నం కూడా ఇంతే తింటది, ఎక్కువ తినదు.
అందులో ఇప్పుడు సందడి ఏంటంటే 50 దాటాక తక్కువ తినాలి. అయినా నా ఒళ్ళు ఇప్పుడే చూసావా సైజులు ఎలా పెరిగిపోయినాయి, పొట్ట చేసినాయి.
ఓ కనకం లావు అయిపోతుంది తిని తిని, అందుకు కొంచెం సన్నగా హీరోయిన్ లా అవ్వాలని కోరిక.
తిని తినినా వాడు ఎక్కువ తింటున్నాడు, నేను ఎక్కువ తింటున్నాను చెప్పండి ఒకసారి. అందరూ నా మీద సెటిల్ వేసేవాళ్ళండి అందరూ కూడా.
కనకం దగ్గరకు వచ్చినప్పటి నుంచి అయితే ఎక్కువ తింటున్నా.
ఇంతకుముందు తక్కువ తినేవావా?
ఇంతకుముందు తక్కువే తినేవాడిని. కనకం వంటలు టేస్ట్ బాగా రుచి మరిగి ఎక్కువగా తింటున్నా.
అది అదన్నావా నువ్వు అంటాను నేను. ఓకే.
ఏమంటే కనకం మీద సెటైర్లు వేస్తుంది మిమ్మల్ని నవ్వించడం కోసం, కనకాన్ని ఏడిపించడం కోసం కాదు.
చూసారా, కోట శ్రీనివాసరావు పోయి వీడు ఆత్మలో పడిపోయాడండి. పెట్టు పెద్దల నుంచి లేదు, తింటూ చిన్నప్పటి నుంచి ఉన్నదండి మనకి. వాడికండి, నాకు కదండి.
నిమ్మకాయ వేసుకో.
హ్మ్.
నిమ్మకాయ లేదా? ఇదిగో ఇది వేసుకో.
ఇవ్వలేదు కదా వాడు.
ఇవ్వలేదని తెచ్చిండు.
100 రూపాయలు తీసుకుని నేను తెస్తాడా?
<chuckles> 100 రూపాయలు తీసుకొని నిమ్మకాయ ఎంత తెత్తదా అంట.
హ్మ్.
అది ఉండేది ఇంతేగా. అది నిమ్మకాయ ఏమన్నా ఇంత ఉంటదా?
అయ్యో!
ఇంతే ఉంటది.
నువ్వు వాడిని వెనకేసుకురాకే. చెక్కలోనండి బద్దండి ఇది. చూసారా? ఒక చెక్కన్న వెయ్యాలి కదండి.
<chuckles>
ఇదేనండి ముగ్గిపోయిందండి ఎక్కువ.
<chuckles>
ఛీ! అయినా అక్కడ బిర్యానీ నాకు నచ్చదమ్మా. ఇక్కడ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
రెండు ఉన్నాయండి. రెండు కూడా నాకు ఎవరంటే వాళ్ళు హ్యాపీగా ఇస్తారు, డబ్బులు లేకపోయినా పట్టుకెళ్ళమంటారు. ఒక దుక్కును మాత్రం చాలా బాగుంటుందండి. మనకు ముందు కొంచెం వెనకాల ఒక మాదిరిగా ఉంటుంది.
లావు అవ్వాలనుకున్నోళ్ళు రోజు సాయంత్రం పూట ఒక ప్యాకెట్ బిర్యానీ తింటే ఊరకనే లావైపోతారు.
హ్మ్. డాల్డా కలుపుతారు కదా!
హ్మ్. బక్కగా అవ్వాలనుకున్నోళ్ళు కనకం ఎలా తింటుందో చూసి నేర్చుకోండి. వాళ్ళు బక్కగా అయిపోతారు.
హ్మ్. ఎంత మంచి డైలాగ్ వేసారో చూసారా? ఈ ఉల్లిపాయ ముక్కలు చూసారా?
<chuckles>
ఉల్లిపాయ ఒక్కటి కూడా వేయట్లేదండి 100 రూపాయలు తీసుకుని.
హ్మ్. ఉల్లిపాయలు రేటు పెరిగిపోయినాయి కదండీ.
ఏ ఉల్లిపాయ రేటు పెరిగిందా?
హ్మ్.
పిచ్చోడా, 5, 6 కేజీ 100కి.
అంతేనా?
చౌకైపోయింది.
బిర్యానీలో ఉల్లిపాయ భలే టేస్ట్ ఉంటది.
హ్మ్.
కనకం అండి ఇంక 4 రోజులు అయితే ఊరికెళ్ళిపోతుందండి సీతానగరం.
ఎవరన్నా డబ్బులు ఇస్తే కనుక వీడిని తీసుకెళ్తానండి. ఒక 500 వేయండి ఎవరన్నా. వేస్తే తీసుకెళ్తా ఓకే, లేకపోతే లేదండి వీడికి.
చూడండి.
చెప్పేసాను మొఖం చెప్పి. మొన్న 2000 ఖర్చు అయినండి మా ఇద్దరికి అవసరమా 200లతో వెళ్ళేదండి.
ఎంత దొంగ చూడండి.
మొఖమాటానికి పడితే కడుపు వచ్చేస్తుందండి నాకు.
మొహమాటానికి పోతేనే.
అవును మరి అంత మొఖం డైలాగులు. అయ్యో పాపం అని పోతే మన 2000 అయినాయండి ఖర్చు.
ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటి వరకు?
నిమిషం నిమిషానికి వచ్చేస్తూనే ఉంటుంది.
నిమిషం నిమిషానికి. ఓయమ్మ! ఇదేంది నేనెప్పుడు చూడలా.
ఏమైనా రీల్ సంసారం అనుకున్నావా?
హ్మ్.
డైలాగులు అని చెప్పాను.
<chuckles>
అబ్బా కారంగా ఉంది.
హ్మ్. ఫుల్ కారంగా ఉందండి బిర్యానీ. మామూలు కారంగా లేదు.
కాగా అన్ని కూరలు ఉన్నాయి అప్పుడవుతాయా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతారు అనమాట. 10 వరకు.
12 వరకు నాన్ స్టాప్ జరుగుద్ది హోటల్.
అవును.
ఏదైనా సరే హైదరాబాద్‌లో.
మణికొండలో మా పక్కన 2:30 వరకు 3 వరకు వేడి వేడిది తెచ్చేదాన్ని 12, 1 గంటకి. ఏదో అయిపోతున్నాం మన ఇద్దరికి అనేవారు. అలాగే అయిపోయింది.
మాదాపూర్ రోడ్‌లో కూడా టిఫిన్ సెంటర్ ఉంటది. రాత్రిపూట సరదాగా వెళ్ళేవాళ్ళం మేము. 2కి 2:30 ఆ టైంలో తింటంటే భలే ఉంటది.
అవును.
ఆ సరదా వేరే. అందుకే చాలా మందికి
అది వేరు, ప్రయాణికులు కూడా ఎక్కువ తింటారు. హ్మ్.
కనకాన్ని తీసుకోపోలేదు రాత్రిపూట నేను ఎటు.
హ్మ్.
ఏదో 10 లాస్ట్ 11:30
హ్మ్.
అంతే. అంతకు మించి
మా పక్కనే మణికొండలో మా ఇంటి పక్కనే అండి షాపు.
మేము బయటికి రాత్రిపూట మిడ్ నైట్ టైంలో పోలేదు.
ఏంటి నిద్రపోయలేసి అమ్మా అమ్మా ఇలా రమ్మ కూర్చోమ్మా, ఏంటమ్మా నిద్రపోవట్లేదా అని రెండు మాటలు మాట్లాడి, బిర్యానీ నీకు మళ్ళీ ఫేసు బిర్యానీ తినాలని ఉన్నదమ్మా అంటే నా మనసు బాధపడిపోయేది.
రాకేష్ మాస్టర్.
గమ్మున బీరో తెచ్చేసుకుని 200 పట్టిపోయేది.
ఉమ్, ఉమ్,
శుభ్రంగా తినేసేవాడు.
ఉమ్,
మా అమ్మ అంతగా పెట్టాడు అమ్మ. మా అమ్మ చూసిందమ్మా ఆకలి నా పొట్ట నువ్వు చూసావనేవాడు.
ఉమ్. ఈ రోజు నీ పొట్ట చూసేవాళ్ళు ఎవరు లేరు.
<laughs> నువ్వు ఉన్నావు కదా ఇవాళ ఐస్ ఇప్పింది ఐస్ ఇప్పిందిరా అంటాడు అండి. తెలుసండి.
ఐస్ ఇప్పిద్దామని పోయినా కానీ కనకం వద్దన్నది పాపం.
ఎందుకమ్మా అప్పుడు ఎలాగ బిర్యానీ తింటాం కదా, అక్కడ మళ్ళీ 20 20 అయిపోతుంది
ఉమ్, ఉమ్. నేను బిర్యానీ తినేది తక్కువ, ఉల్లిగడ్డలు తినేది ఎక్కువ అయిపోయింది.
నీకు.
ఉల్లిపాయ ఎక్కువ తింటా బిర్యానీలో.
నాకు అన్నీ కూడా నాకు ఆచారం చూడు, నా చేతులు అందరికీ పెడతాను కానీ నాకు వచ్చి చూసారా డప్పులు వచ్చినాయి. నాకు ఇలా తింటూ మహా కోపం అండి. ఆడుగు చూడండి చక్రాలు వచ్చినాయి. అదే తిని దంతసిరి కూడా ఉండాలండి. నా చేతి ఎంతో మంది పెడతాను. ఇదేంటి నా దాంట్లో జబ్బు వచ్చేస్తుందేమో,
కట్ అయిపోయింది అది. ఉమ్.
వాడికి చూపించాలమ్మా.
ఏం కాలేదు, ఛార్జింగ్ లేకనే.
ఛార్జింగ్ అయిపోయిందా?
ఉమ్.
ఓకే.
8 నిమిషాలు అయింది.
చూసారా, నాకు ఛార్జింగ్ అయిపోయింది, ఆడుకున్నది చూడండి.
కిస్మత్ కిస్మత్ బాగుండాలండి ఏదైనా.
అదేనండి మరి అదే చెబుతున్నా.
2 ఫోన్లు పెట్టానండి. కనకం ఛార్జింగ్ అయిపోయింది. ఆమె ఛార్జింగ్ పెట్టదు.
అలాగే చెడ్డ అనుకోకుండా నేను ఛార్జింగ్ లేదండి దాంట్లో, కొంచెం వలన అయిపోయింది.
మధ్యాహ్నం నుంచి నేను ఛార్జింగ్ పెట్టుకోమని చెప్తానే ఉన్నా, మర్చిపోద్ది. ఏదో మాటల్లో ఏదో ఆలోచనలో పడిపోద్ది.
పెడతానండి బోర్డుని, ఎవరన్నా ఫోన్ చేశారనుకోండి మళ్ళీ మానేస్తాను.
ఉమ్.
డబ్బుల విషయంలో తప్ప ఇక్కడ పెట్టిన అక్కడ మర్చిపోతున్నానండి. ఇప్పుడు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. డబ్బులు మాత్రం మర్చిపోవట్లేదండి, ఎక్కడ పెట్టినా అక్కడ జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అక్కడ ఎందుకో తెలుసా, 500 మార్చినాడు అక్కడ పెట్టుకుంటాను, చిల్లర అయితే ఇక్కడ వేసుకుంటాను.
ఉమ్. ఆ. ఉమ్.
అవి అప్పుడు నేనేంటి సరదాగా డబ్బులు దొరికినాయి అన్నాను నేను.
ఉహుం. ఎక్కడెక్కడ పెట్టుకునేదాన్ని డబ్బులు నువ్వు? ఇంట్లో ఎక్కడెక్కడ దాచి పెట్టుకుంటావు డబ్బులు?
అది అక్కడ చూసారా, చెప్పావు కదా మార్చేసాను కదా ప్లేటు, అవి ఎదురుకుండా పెట్టేదాన్ని ఇక్కడ
ఆహా, ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటున్నావు డబ్బులు? ఎక్కడ పెట్టుకోను
అని నేను చెబుతాను అనుకోకు నువ్వు.
కనుక నాకు చెప్పవు. నా మీద అంత నమ్మకం లేదా నీకు?
అలాగే మాత్రం అయ్యో అయ్యో,
నా మీద నీకు నమ్మకం లేదా?
అన్నిటి మీద నమ్మకం ఉన్నది, కానీ నేను డబ్బులు పెట్టి మాత్రం చెప్పను ఎవరికి.
ఉమ్.
అర్థమైందా?
రాకేష్ మాస్టర్కి డబ్బులు పెట్టేది చెప్పేదంటండి.
ఇది మాత్రం చక్కగా ఉంది.
అయ్యో నేను షెర్వానే మర్చిపోయినా. తాగ దాగు నువ్వు. షెర్వా మాటల్లో పడి మర్చిపోయినా.
పెరుగు లేకపోతే నేను ఉండలేనండి. తేడా తెలుస్తుంది నాకు.
రాకేష్ మాస్టరు బ్రతుకున్నప్పుడు కనకం డబ్బులు ఏడ దాచిపెట్టేదా అని చూసేవాడంట దొంగచాటుగా గోడ పక్కకు పోయి.
<giggles> హుహు.
ఆ? ఉమ్, ఉమ్,
హుహు. అట్లా వాకింగ్ చేస్తా తిరిగేవాడు.
వాకింగ్ చేస్తా చూసేవాడంట.
హ్మ్.
ఈమె సీతానగరం పింఛన్ ఎటో ఒకటి పోద్ది కదా, ఏదో పనుండి పోయినప్పుడు రాకేష్ అదే
ఏటో ఒకటి పోతుంది అనుకో. సీతానగరం నెలాఖరికి వచ్చాడు, సీతానగరం వెళ్ళేదాన్ని.
అదే ఎక్కడికో చోటకు పోతా ఉంటది.
హ్మ్.
ఆ పోయినప్పుడు రాకేష్ మాస్టర్ ఏం చేస్తాడు, తాగడానికి ఆయనకు కావాలి, ప్రాణం గుంజుతుంటదిగా.
అన్నీ నేను నెలికేసుకుంటాడండి.
ఇంకా ఆమె ఎక్కడెక్కడ డబ్బులు దాచిపెట్టిందో ఎతుకుతాడంట. ఎతికి డబ్బులు ఎక్కడ దొరుకుతాయో ఓ 10,000 కట్టబెట్టింది అనుకో.
మళ్ళీ అక్కడ 1000, 1500 పెడతానండి. అప్పుడు అమ్మా అంటాడు. నాకు జాలేసండి చూడండి మాస్టారు బాక్స్‌లో పెట్టాను, కవర్ కింద పెట్టాను అంటే తీసుకుంటాడు. మరి 4, 5 రోజులు మళ్ళీ ఎలాగ మరి?
అబ్బో
ఈ లోపల ఏసేస్తాడండి కన్నం.
బిర్యానీనే స్పైసీగా ఉంది, అది వేసుకుంటే ఇంకా స్పైసీగా ఉంది, కారం కారంగా ఉంది.
హ్మ్. మరి ఇదే కారంగా ఉంది. అమ్మ బతికుంటే మళ్ళీ పొద్దుడికమ్మ.
కొంచెం మంచినీళ్ళు.
నవ్వుతావెందుకు మళ్ళీ? దొంగ నవ్వు నవ్వకూడదమ్మా. మంచినీళ్ళన్నావు తప్పేమీ లేదు దానికి.
కనకం దగ్గర కోపం చూపించకూడదు, ఒక నవ్వు వేస్తే చాలు, ఏమైనా చేసిద్ది, ప్రాణం కూడా ఇచ్చేసిద్ది.
హ్మ్. చాలు. అవును.
కోపడ్డా మన కనకం దగ్గర
రివర్స్ అయిపోతా.
గెట్ అవుట్ అంటది.
<giggles> గెటౌట్ అన్నయ్య అంతలా తీసి పడేయను గాని మాట్లాడంతే.
అదే మనం నవ్వామా ఇంకేమైనా చేసిద్ది, కడుపులో ఉన్న అన్నాన్ని కూడా తీసి ఇచ్చిద్ది.
అంతే. నన్ను మా ఆయన నవ్వించే డబ్బులు తీసుకునేవాడండి. రాకేష్ మాస్టర్ కూడా నవ్వించి డబ్బులు తీసుకునేవారు. ఇంకిప్పుడు వీడేస్తున్నాడండి గేలం. నేను కొడుకునమ్మా, నాకు దత్తత తీసేసుకో అని ఏస్తున్నాడు. కానీ నేను పడే ఆడదాన్ని కాదండి ఇంకా. నేను చెత ముదురుని.
దత్తత మాత్రం తీసుకుందండి.
అలాగే. అలాగే. దత్తత తీసుకుంటే ఫుడ్ పెడతాను అంతే.
అదే దత్తత తీసుకుంది, ఫుడ్ పెడుతుంది.
హ్మ్. అంతే.
ఆమె ఆస్తి పాస్తులని నాయే.
నా నా ఎనకాల ఆస్తులు ఏమీ లేవు నాయనా.
ఇదిగో ఈ వెనక సామాను,
గవర్నమెంట్ ఇల్లు. గవర్నమెంట్ ఇల్లు. అయ్యో! మరే.
సాయిబాబా ఫోటో, ఈ మంచం,
అయ్యో! బానే కోరుకున్నావు. చాలా తెలివైనోడు. హ్మ్.
ఈ కుండ,
ఆ! ఇంకేమి కాదా?
ఇదిగో ఇదేది, ఇదిగో ఎస్ఆర్కే కడెం,
సీతానగరం చూసావా ఎంత సామానుందో? 3 బస్తాల సామాన్లుంది.
ఇవన్నీ ఈ సామాన్లు చూసేనండి నేను దత్తత తీసుకోమంటుంది.
మరే.
లేకపోతే ఏం లేకపోతే మనం ఎందుకు దత్తతకి పోవడం.
<chuckles> నువ్వు చాలా తెలివైనోడు అందరికి తెలుసులే.
ఇదిగో ఇవన్నీ చూసి కనకం దత్తత తీసుకో కనకం అనగానే సరే నాయనా అన్నది.
హ్మ్. ఆ!
దత్తత తీసుకుని అన్నది. ఫస్ట్ ఒక నవ్వేసిన వెంటనే సరే నాయనా అన్నది.
అలాగే. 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 హ్మ్.
ఇదిగో ఈరోజు బిర్యానీ తెప్పించింది, బిర్యానీ పెట్టింది.
ఓకే. వాడు పై డ్రెస్ కావాలని అడిగాడండి చిన్న పిల్లోడిలాగా. అదే మా పిల్ల ఇది పెట్టనా అన్న గుర్తొచ్చి పోన్లేమ్మ తీసేసుకో. నువ్వు ఖర్చు పెట్టు ఇప్పుడు ఇంటికెళ్ళాక 100 ఇస్తాను అన్నాను.
మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ గురించి
ఏదో పెద్ద నిజంగా నా కడుపును పుట్టేసినట్టు నాకు ఫ్రైడ్ రైస్ కావాలి. నేను ఏం చేయాలో ఏంటో అర్థం కాలేదండి. ఏ పోనీలే పిచ్చేదో పోనీ అడిగాడు కదా! ఎంత 50 పెడితే వచ్చేస్తుంది. 80 పెడితే వచ్చేస్తుంది. అలాంటిది ఇంకో 20 వేసుకొని ఇద్దరం తిన్నామండి. ఓకే. బిర్యానీ నేను ఫ్రైడ్ రైస్ అంటాడు, వద్దు బిర్యానీ అన్నాడు.
మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ గురించి మాట వచ్చింది. మాట మాట ఫ్రైడ్ రైస్ గుర్తు చేసింది నాకు. ఫ్రైడ్ రైస్ తినక చాలా రోజులైంది.
వాడు తెచ్చాడు కదా రాజు అక్కడికి.
అదే దాని గురించి చెబుతుంది, ఫ్రైడ్ రైస్ గురించి వేసుకొని తిన్నాం మేము అన్నది.
హ్మ్.
నాకు నోరు ఊరిపోయింది. తిండి దగ్గర అసలే మనం
సత్య ఏం చేశాడు, ముగ్గురికి పెట్టేశాడు నాకు తెచ్చింది. నేను ఇప్పింతానా అన్నాడు. ఇప్పించలేదండి నల్లోడు.
నేను తిండి దగ్గర అనకండగా తిండి అంటే మనకు చాలా ఇష్టం, అబ్బో తినాలంటే చాలా ఇష్టం.
అబ్బా! <laughs>
ఆమె ఫ్రైడ్ రైస్ అనగానే నా ప్రాణం గుంజేసింది.
గిలక గుంజేసిందనమాట. హుహు. చాడించేసి గుంజేసిందనమాట.
వెంటనే ఏం చేసిన, కనకం ఫ్రైడ్ రైస్ కనకం అన్న.
చూసారా ఫేసు? అలా అలా నాటకం ఆడతాడండి బాబోయ్!
ఇంతే అన్న, కనకం ఫ్రైడ్ రైస్ కనకం నాకు పెట్టవా కనకం అన్న. నువ్వు ఒక్కదానివే తినొచ్చు, నాకు పెట్టలేదు నువ్వు అనగానే,
హ్మ్. నేను సగం దాసానండి. వీడికైనా దాసాను. మళ్ళీ వాడికి పెట్టేసాడండి. నల్లోడికి పెట్టేసాడండి సత్య. చూసారా? తెప్పించినోడు తినేస్తాడా? అయ్యో! నన్ను చూస్తే అంతే అండి. ఎవరైనా అంతే.
అందుకు నేనేం చేసా, ఫ్రైడ్ రైస్ కనకం అనగానే ఫ్రైడ్ రైసా ఇప్పిస్తానులే.
వాడు తెలివితేటలు చూసారా? 70, 80 ఉన్నా సాలదు ఇద్దరే తినాలంటాను మళ్ళీని. అనేసి బిర్యానీ చేసేసాడండి లైను. ఎంత తెలివో చూసుకోండి మరి. వాడి తెలివిలో ఏం చెప్పినా నాకు అర్థమైపోతాయండి.
వెంటనే ఫ్రైడ్ రైస్ తీసుకుందామా అన్నది.
హ్మ్.
నేనేం చేసా, ఇప్పుడు
నాకు దాంట్లోకి రూ. 20 మిగులుతాయి కదండీ అని నేను చూసాను.
ఫ్రైడ్ రైస్ 70 రూపాయలండి.
ఆ! ఇంతొస్తుంది.
ఇప్పుడు
అది మరి ఇద్దరికి పొట్ట చాలదు కదండీ. పెద్ద పొట్ట కదా! హ్మ్.
అదే బిర్యానీ అనుకో, ఇంకో 30 రూపాయలు వేసుకుంటే 100 రూపాయలకు బిర్యానీ వస్తుంది.
అవును.
ఓ ప్యాకెట్ తీసుకుపోదాంపా అన్న. కనకం ఏముంది,
ఎవరి తెలివో చెప్పండి ఒకసారి మీరు. వయసు నాలుగింతలు పెద్దున్నా నేను నా తెలివి పెద్దదా? వీడి తెలివి పెద్దదా? అలా అలా ఉన్నారండి జనరేషను.
నా విషయంలో మాత్రం నో అందు. రాకేష్ మాస్టర్ని
మా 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 పాప ఏం చేసేదో తెలుసా అండి? అందరితోటి పాటు ప్లేట్ పెడితే మా అమ్మగారు నాకు కూడా ప్లేట్ కావాలని పేచి పెట్టేదండి. ఒసేయ్ కాదే తింగరదాన్ని నీ ప్లేట్ ఇచ్చేయనేదండి మా అమ్మ. మా అమ్మ ఏం చేసిందంటే, అమ్మ రోజా ఎళ్లి గ్లాస్ తీసుకురమ్మా అంటే ఈ ప్లేట్ పట్టుకుని వెళ్ళేది. ఎన్నో సంవత్సరాలు చెప్పొద్దు దానికి. 3 సంవత్సరం అమ్మా. 2 సంవత్సరాలు కూడా పూర్తవ్వలేదు. 3 సంవత్సరం వచ్చిందంతే. ఈ అంటాంటి పొట్ట ఆడించుకుని ఉండేదండి. అంటే ఆ ప్లేట్ పట్టుకెళ్ళేదమ్మ. ఇంక నువ్వు అందరూ తెగ నువ్వు. ఎదవా దాన్ని చూసి నేర్చుకోవాలి. పెనుమచ్చోళ్ళు ఆడపడుచు చూసావా తింగరదానా? నువ్వు తల్లివి దానికి. అది చూసావా? ఆ ప్లేట్‌లో నువ్వు తీసేస్తావని ప్లేట్ పట్టుకు అది ఎప్పటికీ మర్చిపోలేను నేనసల. అంత తెలివైందండి మా పాప.
అల్లారు ముద్దుగా పెంచాను. ఇవాళ మాట్లాడటానికి రావట్లేదు. ఇంక వద్దులేండి ఆ పాప కూడా మనకి. దాని ఇద్దరు పిల్లలు అది హ్యాపీగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నా మనసు ఎప్పుడూ కోరుకుంటుందండి. దాని పసుపు కుంకాలు కూడా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకున్నానండి. మన ఇష్టం ఏమీ కాదండి. ఎవరు ఎప్పుడు ఉంటామో ఎవరు పోతామో దేవుడి ఇష్టం అండి, అంతే.
ఏదైనా రక్త సంబంధం వదిలిపెట్టుకోలేము, దూరం అవ్వలేము, దూరం అస్సలు అవ్వలేము.
అది అవును.
మనం అవ్వాలనుకున్నా ప్రాణం గుంజుతూనే ఉంటుంది.
కానీ అందరూ నిజంగా ఎంత ఏడిపించేసారోనండి. ఇప్పుడు వీడు లేకపోతే నేను ఏడ్చేద్దునండి, వీడియో చేస్తా తెలుసండి. అలాంటిది వీడు వచ్చిన కాడి నుంచి 4 నెలల నుంచి కూడా నా కంట నీరు అలా రాలేదండి.
చాలా
ఎప్పుడు నవ్వుతూ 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 అందరూ కూడా అనేస్తున్నారండి, వీడి గారు కళ్ళక్ష్మమ్మ బాగుంది వాడు వచ్చాక. అవ్వ
ఒకటే తింటా ఉంటాం, వండుకుంటా ఉంటాం.
ఈ త్వరగా అంత అలా వండిద్దని కాదండి. ఇంక ఈ అజయన్ బడి భీముడు పెట్టాలండి వీడి పేరు. భీముడు పెట్టాలండి పేరు. ఇది నేను వండుతున్నాను, వాడు రెండు, నేను ఒకటి, ఆడు రెండు తిన్నా నేను ఒకటి అడగ బొజ్జి ముక్క తిన్నాను అక్కడే ఉన్నదండి అది ఇంకా.
తింటా దాన్ని కూడా ఇప్పుడు ఆగు.
అయ్యో అయ్యో.
అదండి అయిపోయింది బిర్యానీ. నెక్స్ట్
ఏమ్మా ఇంకా చపాతీ ఏమన్నా తింటావా?
చపాతీనా?
వద్దులే, ఎంత యాక్టింగ్ చేయకు, వద్దులే, నువ్వు చూడొద్దు, ఒకటే మాట చెప్పాలి, తింటావా తినవా అంతే.
ఖాళీ ఉందేమో చూస్తున్నా పొట్టలో. చపాతీనా? నువ్వు ఎన్ని తింటావు?
నేను ఒకటే తింటా.
ఒకటి తింటావా? అయితే ఒకటి నేను తింటలే, ఎందుకు మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కనుక పడేయడం దేనికి చెప్పు.
దేవుడు నీకు సిగ్గు పెట్టలేదు అమ్మోయ్, నీకు సిగ్గు అనేది పెట్టలేదు అసలు.
వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి.
అయ్యో అయ్యో, తిన్నాను నేను ఒకటే తింటా.
రెండు చపాతీ ఉన్నాయి.
ఇది ఇప్పుడు ఇంత తిన్నాను కదా రైసు, పడుకుంటే ఒక్కటి తింటానండి అంతే. తినమ్మా పోనీలే, నీకు దీని అంత సిరిచ్చాడు. నాకు వయసు అయిపోయిందిలే, నీ ఏజ్లో అబ్బబ్బబ్బబ్బబ్బ రాళ్ళు రాళ్ళు అని అందరూ ఇంట్లో అందరూ అని చేసేస్తుంది ఎదవల్లారా అది చేస్తుంది తిన్నివ్వండి అనేవారు మా అమ్మగారు. ఎవరు వచ్చినా సామాన్లతోటి రూములు తుడిచేసిన, వాళ్ళకి ఏమంటే అది వండేసిన, టిఫిన్లు పెట్టాను, టీలు ఇచ్చాను, పాలు కాసాను, పాలు తోడు పెట్టాను, మళ్ళీ రూములు తుడిచాను, అలాగనమాట. పైన కూడా వాళ్ళకి 300 అప్పుడు వచ్చి భోజనం పెట్టి అన్నీ చేస్తారంటే అమ్మ 200 నాకు ఇచ్చేయని గోసు పెట్టేసుకుని చెప్తే మా నాన్నగారు తిట్టారు, ఎదవా పడితే ఎముకలు ఇరిగిపోతే దానికి పెళ్ళి అవుతుందా అని తిట్టారు. అప్పటి నుంచి నేను మానేసాను.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ వయసులో తింటేనే ఈ వయసులో గట్టిగా ఉంటాం.
అవును, <chuckles> నేను తిన్నాను చిన్నప్పటి నుంచి బలంగానండి.
ఈ వయసులో తినలేదా ఈ వయసులో
టిఫిన్లు ఒక్క టిఫిన్ పెడితే నేను 2 టిఫిన్లు నేను దాన్ని దాచేసుకుని పొయ్యి దగ్గర.
ఇలా ఊగుతూ ఉంటాం.
మా అమ్మగారు మాకు తెలిసిందండి, వాళ్ళందరూ అనేవారు కనకక్క అక్కడ దాచేసుకుందాము ప్లేట్ అంటే ఎదవల్లారా చేస్తుంది తింటే తిన్నివ్వండి అనేవారండి.
అదండి, అక్కడ పెడితే చీకటిగా ఉంది, ఇక్కడికి వస్తే మొహం చూడండి తెల్లగా కనిపిస్తుంది.
స్టోరీ సార్లే బాబా.
సరేనండి, హాయ్ అండి.
నీ ముఖం అలాగే కనిపించిందా?
అక్కడ పెడితే నా మొహం నల్లగా కనిపిస్తుంది.
ఓకేలే నాయన.
అది బిర్యానీ అయితే తినేసినాం అండి. ఇక నెక్స్ట్
చూడండి స్టోరీలు బాగానే పెడుతున్నావు. లైవ్లు అయిపోయినాయండి, స్టోరీలో దిగారు. ఇంకా
చపాతీ తినేటప్పుడు
ఇంకోటా?
నువ్వు ఇంటికి పట్టుకెళ్ళాక తిను. ఇంటికి పట్టుకెళ్ళాక తిను.
బాయ్ అండి.
అప్పుడు వీడియో తీసుకో.
నేను ఇక్కడే తింటానండి.
<chuckles> ఎందుకో తెలుసా అండి?
బాయ్ అండి.
వీడియోకి. అయ్యి ఏం తిరిగి చేసేసుకున్నారండి బాబోయ్! చి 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 చి. ఇవాళ నల్లోడు నా మీద గొడవ పడ్డాడండి. కృష్ణకాంత్ పార్క్ వెళ్తే ఒక గంటకి నీకు 500 ఇస్తాను, ఒక వీడియో తీసుకుంటాను అన్నాడండి. ఇద్దరు తీసుకున్నారండి. ఇంకో నల్లబాబు 2 కేకేసి. నేను అన్నాను ఎందుకు అన్నాను తప్పండి. నేను వినాయకుడు వెళ్తుంటే డాన్స్ చేశాను రోడ్డు మీద, అది కూడా తీసేసుకున్నారు, అన్ని తీసేసుకున్నారండి. వినాయకుడు సందా అవ్వాలని కండక్టర్ చెప్పాడండి. అదే అందరిని అడిగితే 40 రూపాయలు వచ్చినాయి. ఆ 40 రూపాయలు పెట్టి నేను దేవుడిని కొంటానండి. నా ఇంట్లో పెట్టుకుంటాను, పూజించుకుంటాను, తర్వాత అక్కడ పెట్టేస్తాను విగ్రహాన్ని.
ఓకేనండి, అదే మ్యాటర్. ఓకేనా? ఇంకెందుకులేగా నా గొడవ.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇంకెక్కడన్నా పొట్ట వెళ్తున్నదమ్మా? చపాతీకి ఉన్నదేమో వెళ్తూ. సరేలే, నువ్వు చూడొద్దులే బాబు. రామ రామ.
నేను తింటంటే నీకు అంత ఒళ్ళు మంట పుడుతుందా?
నేను మంట ఏం కాదు, నేను డైలాగులు అంటున్నాను అంతే.
ఈ వయసులో తినక ఎప్పుడు తింటాం చెప్పండి? ముసలోడు అయిపోయిన తర్వాత తింటావా?
అవును అవును, కరెక్టే కదా మరి. 4 నెలల నుంచి ఎందుకు తింటలేదు మరి?
4 నెలల నుంచి నాకు
ఏం బాలేదా? బాలేదు అదే.
అప్పుడు తినాలనిపించలేదు. నిన్ను చూశాక, నీ స్టామినా చూశాక, నీ బలం చూశాక నేను తిని కనకంలా స్ట్రాంగ్ అవ్వాలనిపించిందండి.
తినేయాలి. <laughs>
అందుకే తింటున్నానండి.
పోనీలే నాయన. కానీ వాయిస్ నేర్చేసుకున్నావమ్మా, మాటలు బాగా నేర్చేసుకున్నావు, నేర్చుకో.
అదిగాక కనకం టేస్ట్. రాకేష్ మాస్టర్ శిష్యుడు ఇక్కడ, రాకేష్ మాస్టర్ రైట్ హ్యాండ్ అక్కడ.
అలాగే అలాగే. పొట్టలో పడే వరకు ఎన్ని వేషాలన్నా ఎత్తావు. <laughs> అయ్యో అయ్యో,
నవ్వితేనే పెడుతుంది అన్నం, నవ్వలేదా కోపం తెప్పించినవా ఉండదు.
చాలే నాయన, చాలు ఇంక పెట్టే ఇక్కడ.
అదండి, ఓకేనా? ఏడుపు ఏడుపు మొక్కంది, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. నేను తీసుకుంటుంటే
నేను ఏడుస్తాను, నవ్వుతాను ఉంటాను, అందరికీ తెలుసు.
నా మీద ఏడుస్తూనే ఉంటుంది. అన్నం పెట్టుద్ది, మళ్ళీ ఏడుస్తుంది.
మరే నేనేమి ఏడిసినానైతే నీ ముఖాన్ని పెట్టే పెట్టను నేను.
ఓకేనండి, బాయ్. టేస్ట్ బాగుంది, అందుకే ఏళ్ళు నాకున్నా. బాయ్.
నాకే ఎవరు ఏమనుకోరులే,
మంచి కారం కారంగా టేస్ట్గా ఉంది, బాగుంది.
నువ్వు చాలా ముదురు.